కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం పరిధిలోని ఉయ్యూరులో జరిగిన భారీ బంగారం దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. అత్యంత చాకచక్యంగా వ్యవహరించే అంతర్రాష్ట్ర దొంగను అరెస్ట్ చేసి సుమారుగా 12 లక్షల రూపాయల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. గొర్రెల సత్యనారాయణ, ఐ భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. ఇతను కేవలం బంగారం షాపులనే లక్ష్యంగా చేసుకుంటాడు. యజమానులు భోజనానికి వెళ్లే సమయంలో లేదా వారి దృష్టి మళ్లించి కంటి రెప్పపాటులో నగలను తన బ్యాగులో వేసుకుని పరారవుతాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో ఇతనిపై 30కి పైగా కేసులు ఉన్నాయి. ఉయ్యూరు మార్కెట్ యార్డు వద్ద నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. ఇతనితో పాటుగా చోరీ సొత్తును కొనడానికి వచ్చినటువంటి గుంటూరుకు చెందినటువంటి కంచర్ల సాయి, సుధీర్ను కూడా అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి 30 జతల చెవిదిద్దులు మరియు 12 చిన్న ఉంగరాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మన పోయిన నెల 12వ తారీఖు, 20వ తారీఖున 12 నెలలో ఉయ్యూరు మార్కెట్ సెంటర్లో శ్రీ కృష్ణ సాయి జ్యువెలరీ షాప్ నందు దొంగతనం జరిగి 80 గ్రాముల యొక్క వెయిట్ ఉన్న ఉంగరాల బాక్సులు మిస్ అయినాయి. అది దానిలో షాప్లోకి తాళాలు పగలగొట్టి లోపల చాలా మామూలుగా అతను భోజనానికి పక్కెళ్ళినప్పుడు ఏమరపాటు వీళ్ళకైతే ఏమరపాటుతో అతనికి బాక్సులు మిస్ అయినాయి. దాంట్లో సుమారుగా 80 జతలు ఉంగరాలు అలా మిస్ అయినాయి. అప్పుడు వెంటనే అతను భోజనం చేసిన తర్వాత కొంత టయానికి చూసుకోగా అవి మిస్ అయినాయి అనే విషయాన్ని గమనించాడు. అప్పటి నుంచి ఏంటంటే మన సీసీ కెమెరాలు అతను యొక్క ఫోటోలు అవన్నీ కూడా ఆ టైం నుంచి సర్క్యులేట్ చేసాం అందరికీ. కెమెరాలో షాప్లో ఉన్నాయి. తర్వాత అతను ఎటు వెళ్ళాడు అనే విషయాన్ని కూడా గమనించి మొత్తం అదన్నీ కూడా ఆ సీసీ కెమెరాల్లో వచ్చిన ఆ ఫోటోల్ని మన వాట్సాప్ గ్రూపుల్లో, క్రైమ్ గ్రూపుల్లో చేయగా అతని యొక్క ఫలానా అతనని మనకి అప్పుడులోనే పేరు వచ్చింది. దాని తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు ఏంటనే దాని గురించి మనం సాంకేతిక పరిజ్ఞానంతో అతను యొక్క ట్రాక్ చేస్తూ ఉన్నాము. ఈ ట్రాక్ చేస్తూ ఉన్న క్రమంలో ఈరోజు అతను మనకి ఇక్కడ మన పోలీస్ స్టేషన్ దగ్గరలో ఒక బ్యాగ్తో వెళ్తూ ఉండగా మనం గుర్తించాం. ఈ మనిషి ఇతను మనం ఎత్తుతున్న మనిషి అని చెప్పేసి అనుమానంతో అతను అరెస్ట్ చేసి ఈ యొక్క ప్రాపర్టీ అతను కలిగి ఉన్నాడు. కొన్ని బాక్సులు సుమారు 66 గ్రాములు కలిగిన ఉంగరాలు కలిగి ఉన్నాడు. దీంతోపాటు ఒక 20 గ్రాములకు సంబంధించి అవి ఎక్కడైనా అడిగితే అవి గన్నవరంలో మనకి 2 నెలల క్రితం చేశాడు. అక్కడ కూడా కేసు రిజిస్టర్ అయ్యి ఉంది. ఇలాగే సేమ్ అక్కడ కూడా ఇదే అమ్మోతో షాప్లోకి వెళ్ళి ఏమరపాటుగా ఉన్నప్పుడు ఇలా ఉంగరాలు తీసుకెళ్ళాడు. అవి 20 గ్రాములకు సంబంధించిన ఉంగరాలు మనం ఇతని దగ్గర రికవర్ చేసుకోవడం జరిగింది. ఇంక ఇతను చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఇంకొక 4 గ్రాముల ఉంగరాలు ఒక ఒక ఫైనాన్స్ కంపెనీలో పెట్టాడు. అది కూడా ఆల్రెడీ రికార్డు చూపించాం. దానిలో భాగంగా ఎవడైతే ఫైనాన్స్ కంపెనీలో పెట్టడానికి సహకరించాడో అతను రెండో అతన్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని పేరు ఏం సార్?